కర్ణాటకలో చేపడుతున్నటువంటి కులగణన విషయంలో ఇప్పుడు ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకమైతే వచ్చింది. ప్రజలైతే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మా వివరాలు దేనికోసం మీకు అంటే, ఇందులో ఆర్థికంగా అలాగే సామాజికంగా ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎంత వెనకబడి ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు అనేది తెలుసుకోవడానికి అని ఈ గణన అయితే చేపట్టింది కర్ణాటక ప్రభుత్వం. దీనికి చాలా మంది ప్రజలు వ్యతిరేకంగా మారి కొంతమంది అయితే పిటిషన్ కూడా దాఖలు చేశారు హైకోర్టులో. హైకోర్టు ఇందులో పరిశీలించిన తర్వాత ఈ గణనని మనం ఆపలేము, ఇది సామాజిక ఆర్థిక గణన కాబట్టి దీన్ని ఆపే ప్రసక్తి లేదు, కాకపోతే ఎక్కడా కూడా బలవంతం చేయొద్దు, అధికారులు ఎవరూ కూడా ఇష్టం లేనటువంటి వారి మీద బలవంతం చేసి ఎటువంటి వివరాలు సేకరించకూడదని చెప్పింది. అయితే దీన్ని ఉపయోగించుకుంటూ కోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఇదేదైతే ఉందో బలవంతం చేయకూడదని దాన్ని ఉపయోగించుకుంటూ చాలా మంది అయితే వారి యొక్క ఆర్థిక అసమానతల విషయంలో ఏ విషయాలు కూడా చెప్పడం లేదు. ఇందులో ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు కూడా మేమేం వెనకబడి వర్గానికి చెందినటువంటి వారం కాదు, మా వివరాలు మేము ఎవరికీ చెప్పము, చెప్పాల్సిన అవసరం మాకు లేదు అంటూ నారాయణమూర్తి గారు అలాగే ఆయన సతీమణి రాజ్యసభ ఎంపీ సుధామూర్తి గారు కూడా స్పష్టంగా చెప్పేశారు. దాంతో అధికారులు ఆ విధంగానే మేము ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదని ఏ విధంగా అయితే నారాయణమూర్తి గారు చెప్పారో ఆ విధంగా పేపర్ మీద రాపించుకొని సంతకాలు తీసుకొని వెళ్ళిపోయారు. దీని గురించి డీకే శివకుమార్ స్పందిస్తూ మేము ఎవరిని బలవంతం చేయలేదు, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు, కోర్టు ఏదైతే చెప్పిందో అదే విధంగా చేయొచ్చు అన్న విధంగా చెప్తున్నారు. కానీ ఇప్పుడు సుధామూర్తి గారు చేసినటువంటి ఈ యొక్క నిర్ణయం వల్ల మిగతా ప్రజలందరూ కూడా ఎక్కువ మంది ఈ వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది ప్రజలు వ్యతిరేకించారు. కొంతమంది ఎడ్యుకేషన్ పర్సన్స్ ఏమో వాళ్ళ గురించి చెప్పడం లేదు, వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి చెప్పడం లేదు. కానీ సుధామూర్తి గారు చేయడం వల్ల ఇప్పుడు అది పెద్ద న్యూస్ అయింది. దీనివల్ల మిగతా ప్రజలు కూడా చెప్పకపోయే అవకాశం ఉందంటూ చాలా మంది అయితే ఆవేదన చెందుతున్నారు కాంగ్రెస్ పార్టీలో.